Deevena, lunch box the.
అదే లంచ్ బాక్స్ నేను తీసుకొచ్చాను. అదే ఏంటబ్బా
అన్ని తిన్నారా?
అమ్మ, నువ్వు ఎప్పుడైతే నువ్వు ఎప్పుడైతే కవర్ పెడతావో అప్పుడు మాత్రం కారదు.
దీవెన్ స్పూన్ మర్చిపోతావు.
నువ్వు ఎప్పుడైతే ఆ కవర్ పెట్టవో అప్పుడైతే కారుద్ది.
ఆ కవర్ని బ్యాగ్లోనే ఉంచుతున్నా అందుకే.
లేదు, ఏ రోజు లేదు.
ఆ?
చిన్నగా ఎందుకు అట్లా ఇరుగుతుంది?
హ్యాండ్ వాష్ చేసుకో దీవెన్ ఫస్ట్. షూ ఇప్పినావని ఫ్రిడ్జ్ తీస్తాడు. అసలు ఏముంటుందిరా ఫ్రిడ్జ్లో? ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ మాది, మొన్న క్లీన్ చేశాక.
అమ్మ నాకమ్మ ఇంట్లోకి
ఇంట్లోకి తేలే నీకు, బయటికి తెచ్చా.
నాకు వద్దు, నువ్వు ఇంట్లోకి కావాలి నాకు కొనుక్కున్నావు.
సరే వేసుకో. నేను ఎక్కువసేపు నిలబడతా కాబట్టి కిచెన్లో, అందుకే మమ్మీ.
నువ్వు ఏడుంటావు చెప్పు, నువ్వు ఇంట్లో తిరుపతి తిరిగి అంత
అసలు నీకు గుర్తుంటాయా? మీకు గుర్తుండవు.
ఏ తెచ్చినాం కానీ నువ్వు కాల్ ఫస్ట్ స్నానం చేస్తాను కదా, వెళ్ళు.
ఫస్ట్ చేతులు కడగలేదు షూ ఇప్పి కంకి తెచ్చా.
అడిగినా నేను
ఇక్కడే ఉన్నాయి, స్నానం చేసినప్పుడు
కాల్చులు. అబ్బా చలి పెడుతుంది ఏమైనా, మస్తు చలి పెడుతుంది ఏమైనా.
మాకైతే ఉడకవస్తుంది.
నాకు ఉడకపోస్తుంది.
ఎందుకు డోర్ అనుకున్నాయి చెప్పులు.
ఆడినాం ఆడినాం ఆడుకున్నాం.
ఎక్కడ
కానివ్వండి ఇక.
ఎక్కడమ్మా?
కానీయడానికే తెచ్చుకుంది.
మంచి పండు, మంచి పండు ఉంచా మీకోసం.
అంత సీనియర్ నేను తీసి పెట్టుకుంది.
ఆ స్వీట్ లేదు తెలుసా, నేను తిన్నా కాబట్టి.
ఓ మంచి లేవైంది.
స్వీట్ అంటే మరి అంత ఎక్కువ లేవు, నేను తిన్నదైతే లేదు. మీరు టేస్ట్
ఓ దివ్య నీకురా ఇదా?
అవి కావు కింద అవి తమ్ముడు ఆల్రెడీ కమ్మాలు కొన్నాడు, నువ్వు కొనుక్కోలేక కమ్మాలో.
నాకు ఇట్లా ఇష్టం, అదంతా తినేస్తాను
మొత్తం నోట్లో పెట్టుకుంటుంది ఒకసారి.
అవి నా
మళ్ళీ అంత
కింద చెక్క కింద లాస్ట్లో కింద అవి తమ్ముడివి స్లిప్పర్స్ మొన్న కమ్మలు కొన్నాయి. అన్ని చెప్పులు స్టాండ్ నిండా అయిపోయినాయి చెప్పులన్నీ ఎక్కువ ఈ నెల.
నాకు మాత్రం కొంచెం
వాడి మూడు జతలు మొన్న కమ్మలు కొనలేదా మీరు?
ఇవెందుకు?
బా బాగుంది.
అక్కకొస్తే అక్కకి, లేదంటే నాకు.
నీకు వస్తాయా? వచ్చినాయా
వచ్చినాయి.
ఎవరు తెచ్చారు?
Deevena? అవి నాకని కొనుక్కున్న Deevena. నీకు వచ్చాయా?
రాలే ఇంకా కొంచెం
ఉమ్,
లూజ్ ఉన్నాయా? అబ్బా ఓవర్ యాక్షన్ చేయకు ముందుకను.
ముందు ఇంకెంత అనాలి?
ఉమ్, బెటర్.
నాకు కూడా అట్లనే ఉన్నాయి మరి.
కొత్త అంతే టైట్ ఉంటాయి మమ్మీ.
టైట్ ఏం లేవు నాకు, మంచిగానే ఉన్నాయి.
ఇట్లా టైట్ కాదు.
ఉహుం.
నీకు అవి నచ్చుతాయి అలాంటివి?
ఇవి నావి,
అందుకే నేను కొనుక్కున్నా.
ఇవి నావి.
ఇంక అక్కడ పెట్టేపో.
దీంట్లో చింత ముక్కాలు దొరుకుతుంది ఎంత
వెళ్ళి స్నానం చేస్తాను.
ఏంటమ్మా ఇంత ఇంత బరువు ఉంది ఏంటిది?
నీకు కొత్త షర్ట్ ఉంది వేసుకోపో ఒకటి. అక్కకు బట్టలు మంచిగా దొరకలే డీమార్ట్లో. మంచం వెనక బ్యాగ్ ఉంటుంది.
నా మాత్రం చేయలే.
నీకు రేపు తెస్తాం మమ్మీ.
అబ్బా నీకు కొని నాకు మాత్రం ఎప్పుడు తేలే.
వాడికి షార్ట్స్ ఎట్లున్నాయి చెప్పమన్నా? అరకు వెళ్ళినప్పుడు మొత్తం హోల్స్ పడలేదా? అసలు వాడు బట్టలే అడగడు సరిగ్గా. అయ్యలే వెయ్యి ఉంటే అయ్యే సెల్ఫ్లో తీసుకొని వేసుకుంటూనే ఉంటాడు, పాతయా కొత్తయా.
అబ్బా ఏమో
అక్కకి లిప్ బామ్స్ తీసుకొచ్చా ఇవ్వు రెండు.
చూపి.
అక్కడే అదే బ్యాగ్లో ఉన్నాయి, వేరే బ్యాగ్లో ఉన్నాయి. ఎందుకు చెయ్యి ప్లేట్ ఉంది కదా,
ఉమ్.
కాదు,
అదేంటి
దింపి ఇట్లా పడుతున్నాను అనుకుంటా.
నాన్న మీవి కదా, సరే వాడివంట.
అంత పెద్ద షార్ట్స్ నీవారా? ఫాస్ట్గా రండి. తీయగుందా?
ఉమ్, బాగుంది.
అవును, ఇందాక మీ గాయ నేను తీసుకున్నా, చప్పకుంది బాలే అసలు.
నీకు తెచ్చిన అన్నో దాంట్లో ఎన్ని తెచ్చినావు? మూడే తెచ్చినావు, మూడే తెచ్చినావు,
ఉమ్, ఫస్ట్ వెళ్ళి స్నానం చెప్పు.
మూడేంటి ఫోరా ఫైవా?
నాకు అంతే చెప్పు.
మూడే.
ఆ సరే మూడు చెప్పు.
బ్లూ
నివ్య కాదు, షుగర్ చేయమన్నా.
అవి ఇయ్యే ఉన్నాయి అన్నీ.
నాలుగు నాలుగు తెచ్చినావు.
ఇంకోటి ఇవ్వండి నాకు కాయ, అది మంచిగా అంత టేస్టీ కొంచెం పుల్ల పుల్లగా ఉంది అది నాకెందుకో.
నువ్వు ఎంత చేసినా రాద్దామా
ఒకటి తీసుకో షార్ట్, నార్మల్ టీ షర్ట్ ఒకటి తీసుకొని షార్ట్ తీసుకొని స్నానానికి వెళ్ళిపోయిగా.
ఏంటి?
అక్కడ మిర్రర్ కాడ తగిలించుకో. ఊకే వీటి నాప్కిన్ వాటి తుడవాల్సి వస్తుంది. ఏంటది? ఇక చెప్పిన వాడికి కనపడితే పొద్దున సాయంత్రం పడితే. ఇంకా మా దీవెన్ వాడికి పర్ఫ్యూమ్స్ అంటే బాగా ఇష్టం.
ఇప్పుడే అసలు నేను ఎంత చేసేవాళ్ళు?
గడ్డికి
స్టిక్కర్ తీయలేదు మీరు దానికి.
స్టిక్కర్ తీయకొద్దనే తీస్తా.
ఇగో మా చెల్లి అంటది, పిన్ని అంటది, వాడు స్నానం చేసి పర్ఫ్యూమ్ కొడుతుండ ఇంకా అని. నిన్న కూడా అడిగింది పిన్ని నిన్ను దీవెన్, స్నానం చేసి పౌడర్ వేసి పర్ఫ్యూమ్ కొట్టి మంచిగా రెడీ అవుతాడు.
ఇక్కడ ఎక్కడ తగ్గించాలమ్మా?
అక్కడ సీల్ ఉంటుంది కదా మిర్రర్ కాడ, అక్కడ అక్కడ కటన్ కాడ ఒకటి ఫ్రేమ్ ఊడిపోయింది ఉందిగా,
మిర్రర్ అగ్గ అగ్గ పైన పైన.
ఏమనుకుంటున్నావు నువ్వు?
నాకెట్లా అందుతుంది?
ఎక్కడో అక్కడ
నాకెట్లా
నాన్న ఎవరైనా ఇక్కడ ఉంటే కాల్ చేసి.
నాన్నకు అందిద్దులే.
స్మైలీ లేవా?
అవునమ్మా స్మైలీ
లేదు
ఉంది ఒకటి.
ఉన్నాయి
లేవు, వాష్రూమ్లో పెట్టినాగా,
అవును
వాష్రూమ్లో సోప్ది పెట్టినాం.
ఉందమ్మా.
ప్లాస్టర్ వేయచ్చుగా.
Deevena అక్కడ పెట్టుపో, ఏం కాదు కానీ నాన్నే ఎక్కువ తూడ్చుకునేది.
మన మేమేం చేయాలి?
మీరు దీవెన్ సాన్ దీవెన్ అన్న వెళ్ళు దీవెన
ఇది ఎప్పుడే పెద్దామా?
ఇప్పుడే తెచ్చింది, అప్పుడే అయిపోవాలా దీవెన్?
అమ్మాయి నాకు నచ్చిందమ్మా, వద్దమ్మా ఇది.
వెళ్ళు దీవెన.
నువ్వు తీసుకెళ్తావా అది?
ఏంటి
ఏం నచ్చింది అంటున్నావు?
నచ్చింది? ఇది నచ్చిందా?
హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు తూడ్చుకోవడానికి అది తెచ్చింది.
జండు బామ్ బయట కూడా దొరికింది జండు బామ్.
సరే ఆడబెట్టు, ఇక్కడ పెట్టు.
డీమార్ట్లో ఎక్కువ రేట్ ఉంటాయి.
అమ్మ ఏంటి ఉంటే
ఇది ఎంత?
మా దీవెనైతే అచ్చం ఇంకా పెద్ద అయిన తర్వాత మంచి హస్బెండ్ మెటీరియల్.
ఎక్కువ రేట్స్ ఇచ్చేయండి.
డిమార్ట్లో ఎక్కువ రేటు ఉంటాయి అంటే ఇప్పుడే చెప్తున్నాడు.
అమ్మ నాకు ఇది కావాలి స్కూల్కి తీసుకో.
అబ్బా అలాంటి స్కూల్ కదా
అమ్మ బంగారం ఇది నువ్వు ఇంట్లో ఉంటే అసలు ఇంకా స్కూల్కి పెట్టి
ఇదన్నా తీయగుంటుందా?
తిని చూసేస్తా.
అమ్మ ఇది తింటా.
మీరు మంచిగా తెల్లగా ఉన్న తీసి నాకు పసిరికాయ ఇచ్చారు,
ఏ మంచిగా ఉంది.
అమ్మ ఇది తింటా.
అసలు కళ్ళే తెరవలేదు.
అమ్మ టమాటా తింటాడంట,
పడుకుంది లేపు.
తిను.
అది స్క్రబ్బరు ఆంటీ కోసం తెచ్చా.
యాంటీ కోసం
అంట్లు కడిగి
ఇంకెళ్ళండి ఎవరైనా ఒక ఫ్యాన్ బంద్ చేసి స్నానానికి వెళ్ళండి అమ్మా.
సైజు ఆ లెవెల్ పక్కన దొరికినాయి.
నేను చెప్పా
నాకు ఇష్టమైన ఆర్మీ షర్ట్ దాకండి. ఇంకోటి
ఆల్రెడీ చూసాను దీవెన్, ఇలాంటి దీవెన్ బాబుకి ఇష్టమని
నాకు ఇష్టమైన బ్లూ షర్ట్.
వాడి ఫేవరెట్ కలరు.
నాకెందుకు ఇవి నాకు నచ్చలే, ఈ క్లాత్ నచ్చలే. ఇవి బాగున్నాయి కానీ నాకు ఈ క్లాత్
నాకు ఇష్టమైన ఫేవరెట్ కలర్ బ్లూ తర్వాత
నాకు నచ్చింది కొరియా కలర్
నాకు ఈ క్లాత్ నచ్చలే.
బాగుంది మమ్మీ. నాన్న కొనుక్కు, ఇవి ఎక్కువ రోజులు వస్తాయి, కంఫర్ట్ ఉంటుంది.
నాకు దీంట్లో
మళ్ళీ ఇదే ఇచ్చారు, మొత్తం పల్ల పల్లగా ఉంది అంత గుజ్జు గుజ్జుగా ఉన్నదో మీరు తీసుకుంటున్నారు. ఓకే
ఇదేమో డిజైన్ బాగుంది.
క్లీనింగ్
మూడు షార్ట్ ఫోర్ ఫోర్
ఫోరు ఫోరేనా ఫైవా? బ్రౌన్ వచ్చింది, లైట్ బ్లూ, ఓకే అంతే అనుకుంటా. ఏదైనా ఒకటి వేసుకో ఇప్పుడు వెళ్ళు,
ఎప్పుడు తెచ్చారు?
ఇప్పుడే వచ్చినావు.
అందుకేనా పని చేసుకుంది.
ఇంత మంచిగా జ్యూసీ జ్యూసీ ఉన్న కాయ రెండు కాయలు తీసుకొని తిన్నా, నాకే మొత్తం పల్ల పల్ల అయిపోయినాయి. అసలు గింజలే గుజ్జలేదు దీనికి. చీ, బయట మంచిగా ఉంది కాయ, బయట చూసి చెప్పొచ్చు.
అది కూడా బాగానే ఉంది.
ఆహా ముందే చూసిందా అని చెప్పిందా నేను? ఇది ఓపెన్ చేసిందా?
మరి ఎందుకు ఓపెన్ చేసినాం మరి? అట్నే తినాలి.
ఇందాక కూడా అంతే ఇచ్చారు. అసలు ఏం తిని మొత్తం గింజలే ఉన్నాయి, అసలు ఏం లేదు తినడానికి దీంట్లో. చీ, బేరం ఆడి తీసుకొచ్చింది నేను, మంచి బండి మీద కూర్చున్నారు.
డబ్బులు వేసింది నేను.
అయితే
అయితే
ఆమె తీస్తుంటే మనం మంచి కాయలు తీస్తుంటే వద్దులేవుమా వద్దులేవుమా అని.
ఏమొద్దులే, నేనేమున్నా. ఆహా.
నాకు ఇది వద్దు, ఇది తీసుకొని మా నాకు వేరే కాయ ఇచ్చేయండి.